స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఎర్రకోటపై నుంచి చేసిన ప్రసంగంలో అనేక వివాదాస్పద అంశాలను ప్రధాని నరేంద్ర మోదీ ప్రస్తావించారు. ఉమ్మడి పౌరస్మృతిని మరోసారి ఆయన తెర మీదకు తీసుకొచ్చారు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఉమ్మడి పౌరస్మృతిని తీసుకొచ్చి తీరుతామని చెప్పారు. ఇటీవల ముస్లింలకు సంబంధించిన వక్ఫ్ బోర్డు చట్టం తీసుకురావడానికి కూడా నరేంద్ర మోదీ సర్కార్ ప్రయత్నించింది. వీటన్నిటితో పాటు జమిలీ ఎన్నికల ప్రస్తావన కూడా చేశారు ప్రధాని మోదీ. ముస్లిం సమాజానికి సంబంధించిన అంశాలపై కేంద్ర ప్రభుత్వం ఎందుకు పదే పదే టార్గెట్ చేస్తుంది? హిందూ ఓట్ బ్యాంకును పోలరైజ్ చేయడమే నరేంద్ర మోదీ లక్ష్యమా? ఈ అంశాలపై ఇవాల్టి Swatantra Focus. ఉమ్మడి పౌరస్మృతి బీజేపీ అమ్ముల పొదిలో ఉన్న ఒక అస్త్రం. ఈ ఆయుధాన్ని బయటకు తీయడానికి బీజేపీ తరచూ ప్రయత్నిస్తూనే ఉంటుంది. అయితే ప్రతిపక్షాల నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో ఎప్పటికప్పుడు ఈ అంశంపై నరేంద్ర మోదీ సర్కార్ వెనక్కి తగ్గుతుంది. అసలు ఉమ్మడి పౌరస్మృతిని ముస్లింలు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? ఉమ్మడి పౌరస్మృతి రూపంలో హిందువుల ఆచారాలను ముస్లింలపై బలవంతంగా రుద్దుతారా?
ఉమ్మడి పౌరస్మృతి మరోసారి తెరమీదకొచ్చింది. డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఢిల్లీలోని ఎర్రకోటపై నుంచి చేసిన ప్రసంగంలో ఉమ్మడి పౌరస్మృతి అంశాన్ని ప్రస్తావించారు ప్రధాని నరేంద్ర మోడీ. ప్రస్తుతం అమల్లో ఉన్న పౌరస్మృతి మతతత్వంతో ఉందని ఆరోపించారు ఆయన. దీని స్థానంలో లౌకికవాదం పునాదిగా ఉమ్మడి పౌరస్మృతి తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తోందని ప్రధాని నరేంద్ర మోడీ చెప్పారు. ఉమ్మడి పౌరస్మృతి గురించి గతంలో సుప్రీంకోర్టు అనేకసార్లు ప్రస్తావించిందని ఆయన గుర్తు చేశారు. మనమిప్పుడు మతపరమైన పౌరస్మృతి అమలు చేస్తున్నట్లు దేశంలోని మెజారిటీ ప్రజలు భావిస్తున్నారని వెల్లడించారు ప్రధాని నరేంద్ర మోడీ. అంతేకాదు, ప్రస్తుతం అమల్లో ఉన్న పౌరస్మృతి వివక్షతో కూడుకుందన్నారు. ఉమ్మడి పౌరస్మృతిపై విస్తృత చర్చ జరగాల్సిన సమయం ఆసన్నమైందన్నారు ప్రధాని నరేంద్ర మోడీ. దేశంలోని ఒక వర్గం ఉద్దేశపూర్వకంగా ఉమ్మడి పౌరస్మృతిని వ్యతిరేకిస్తోందన్నారు. అయితే ఈ వ్యతిరేకతలో హేతుబద్ధత లేదన్నారు. ఉమ్మడి పౌరస్మృతిపై సరైన అవగాహన లేకపోవడం వల్లనే ముస్లిం మైనారిటీలు వ్యతిరేకిస్తున్నారని ప్రధాని నరేంద్ర మోడీ వెల్లడించారు.
मेरे प्यारे देशवासियों, हमारे देश में सुप्रीम कोर्ट ने बार बार uniform civil code को लेकर जो चर्चा की है, अनेक बार आदेश दिए हैं, क्योंकि देश के एक बहुत बड़ा वर्ग मानता है और उसमें सच्चाई भी है कि जिस सिविल कोड को हम लेकर के जी रहे हैं वो सिविल कोड सचमुच में तो एक प्रकार का कम्युनल सिविल कोड है, भेदभाव करने वाला सिविल कोड है। ऐसे सिविल कोड से जब संविधान के पचहत्तर वर्ष मना रहे हैं और संविधान की भावना भी जो हमें कहती है करने के लिए, देश की सुप्रीम कोर्ट भी हमें कहती है करने के लिए, और तब जो संविधान निर्माताओं का सपना था उस सपने को पूरा करना हम सबका दायित्व है। और मैं मानता हूं इस गंभीर विषय पर देश में चर्चा हो, व्यापक चर्चा हो, हर कोई अपने विचारों को लेकर के आए और उन कानूनों को
ఇదిలా ఉంటే మన దేశంలోని ప్రజలందరికీ నేరాలకు సంబంధించి విచారించడానికి ఒక చట్టం ఉంది. అదే Indian penal code. హిందువు, ముస్లిం, క్రిస్టియన్, పార్సీ, జైన్, బుద్ధిస్ట్ ఇలా మతాలతో సంబంధం లేకుండా ఎవరు నేరం చేసినా ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం వారిని విచారిస్తారు. నేరం రుజువైతే శిక్ష విధిస్తారు. ఈ అంశంతో ఎవరికీ పేచీ లేదు. నేరం ఎవరు చేసినా నేరమే. ఇందులో రెండో ముచ్చటే లేదు. అయితే వివాహం, విడాకులు, దత్తత, వారసత్వ హక్కులు ఇలాంటి సివిల్ అంశాలకు సంబంధించి వేర్వేరు చట్టాలున్నాయి. ఇలాంటి వ్యక్తిగత అంశాలకు సంబంధించి ముస్లింలు తమ ధర్మశాస్త్రమైన షరియాను అనుసరిస్తుంటారు. షరియాకు లోబడే అన్ని సివిల్ వివాదాలను పరిష్కరించుకుంటారు. ఇది ఇవాళ కొత్తగా వచ్చింది కాదు, కొన్ని దశాబ్దాల నుంచి కొనసాగుతున్న వ్యవస్థే. ఇదిలా ఉంటే సివిల్ అంశాలకు సంబంధించి కూడా అన్ని మతాల వారిని, మరీ ముఖ్యంగా ముస్లింలను ఒకే చట్టం కిందకు తీసుకురావాలన్నది కొంతకాలంగా భారతీయ జనతా పార్టీ గేమ్ ప్లాన్ లాగా కనిపిస్తోంది.
जो कानून धर्म के आधार पर देश को बांटते हैं, जो ऊंच नीच का कारण बन जाते हैं, ऐसे कानूनों को आधुनिक समाज में कोई स्थान नहीं हो सकता है। और इसलिए मैं तो कहूंगा अब समय की मांग है कि देश में एक सेकुलर सिविल कोड हो। हमने कम्युनल सिविल कोड में पचहत्तर साल बिताए हैं, अब हमें सेक्युलर सिविल कोड की तरफ जाना होगा और तब जाकर के देश में धर्म के आधार पर जो भेदभाव हो रहे हैं, सामान्य नागरिक को जो दूरी महसूस होती है, उससे हमें मुक्ति मिलेगी।
రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఐదు ప్రకారం దేశ ప్రజలందరికీ వారి వారి మత విశ్వాసాలకు అనుగుణంగా నడుచుకునే హక్కు ఉంది. ఈ నేపథ్యంలో బీజేపీ ప్రతిపాదిస్తున్న uniform civil code అమల్లోకి రావడం అంటే తమ మతపరమైన ఆచారాలకు, విశ్వాసాలకు సంబంధించిన హక్కులను పాతర వేయడమేనంటున్నారు ముస్లిం పెద్దలు. వివాహం, విడాకులు, దత్తత, వారసత్వ హక్కుల సివిల్ అంశాలకు సంబంధించి మన దేశంలోని ముస్లింలు వారి ధర్మశాస్త్రమైన షరియాను అనుసరిస్తారు. షరియాకు లోబడి అన్ని సివిల్ వివాదాలను పరిష్కరించుకుంటారు. ముస్లిం పర్సనల్ లా బోర్డు ఈ వ్యవహారాలన్నింటినీ పర్యవేక్షిస్తుంది.
యూనిఫామ్ సివిల్ కోడ్పై ముస్లిం సమాజానికి స్థిరమైన అభిప్రాయాలున్నాయి. uniform civil code అమల్లోకి రావడం అంటూ జరిగితే ముస్లిం పర్సనల్ లా బోర్డు ఉనికి ప్రమాదంలో పడుతుందని ముస్లిం సమాజం ఆందోళన వ్యక్తం చేస్తోంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఐదు ద్వారా ముస్లింలకు మతపరంగా దఖలైన హక్కులను అణచివేయడానికి uniform civil code దుర్వినియోగం అవుతుందన్నది ముస్లిం సంఘాల వాదన. అంతేకాదు, ఉమ్మడి పౌరస్మృతి ముసుగులో హిందూ ధర్మశాస్త్రాన్ని అన్ని మతాల వారిపై బలవంతంగా రుద్దుతారన్న భయాందోళనలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఉమ్మడి పౌరస్మృతిపై ప్రతిపక్షాలు, ముస్లిం సంఘాల నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఒక దశలో వెనక్కి తగ్గింది. ప్రస్తుతం లోక్సభ ఎన్నికలు ముగిశాయి. మరికొన్ని నెలల్లో నాలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇందులో జమ్మూ కాశ్మీర్, మహారాష్ట్ర, బీహార్ సహా మరో రాష్ట్రం ఉంది. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ తీవ్ర పోటీ ఎదుర్కొంటోంది. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికలలో మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమి సీట్లు తగ్గాయి. ఉద్ధవ్ ఠాక్రే నాయకత్వంలోని శివసేన, అలాగే శరద్ పవార్ నాయకత్వంలోని నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ మెజారిటీ సీట్లు గెలుచుకున్నాయి. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం కోసం ఉమ్మడి పౌరస్మృతిని ఒక ఆయుధంగా బీజేపీ ప్రయోగించబోతోందని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. అలాగే బీహార్లో కూడా ఎన్డీఏ కూటమి తీవ్ర పోటీ ఎదుర్కొంటోంది. బీహార్లో నితీష్ కుమార్ నాయకత్వంలోని జేడీయూ, బీజేపీ ఒక కూటమిగా ఉంది. కాగా లాలూ ప్రసాద్ యాదవ్ నేతృత్వంలోని రాష్ట్రీయ జనతాదళ్, కాంగ్రెస్ ఒక జట్టుగా ఉంది. ఈ నేపథ్యంలో బీహార్లో హిందూ ఓటు బ్యాంకును పోలరైజ్ చేయాలని బీజేపీ పెద్దలు భావిస్తున్నట్లు రాజకీయ పరిశీలకులు పరిస్థితిని విశ్లేషిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఉమ్మడి పౌరస్మృతిపై బీజేపీ జోరు పెంచింది. ముస్లింల షరియాను అటకెక్కించడం ద్వారా పరోక్షంగా హిందువులందరినీ తమ వెనుక సంఘటితపరుచుకోవడమే కమలం పార్టీ గేమ్ ప్లాన్ అని రాజకీయ పండితులు విశ్లేషిస్తున్నారు. అంతిమంగా ఈ పరిణామం మొత్తం హిందూ ఓటు బ్యాంక్ అంతా తమ వెనుకే పోలరైజ్ అవుతుందని భారతీయ జనతా పార్టీ ఆశిస్తోంది. ఉమ్మడి పౌరస్మృతి కొత్త అంశం కాదు. సివిల్ అంశాలకు సంబంధించి అన్ని మతాల వారిని ఒకే చట్టం కిందకు తీసుకురావాలన్నది కొంతకాలంగా భారతీయ జనతా పార్టీ లక్ష్యంగా కనిపిస్తోంది. అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానిగా ఉన్న సమయంలో కూడా బీజేపీ అజెండాలో ఉమ్మడి పౌరస్మృతి ఉంది. అయితే అప్పటికి బీజేపీ మిత్రపక్షాల మీద ఆధారపడి సంకీర్ణ ప్రభుత్వాలను నడుపుతోంది. దీంతో పార్లమెంట్లో తగినంత సంఖ్యాబలం లేకపోవడంతో వివాదాస్పదమైన uniform civil code అంశాన్ని తాత్కాలికంగా పక్కన పెట్టింది భారతీయ జనతా పార్టీ. అయితే ప్రస్తుతం కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి లోక్సభలో తగినంత సంఖ్యాబలం లేదు. ఇటీవలి లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి మ్యాజిక్ ఫిగర్ రాలేదు. దీంతో ఇటు తెలుగుదేశం పార్టీ, అటు జేడీయూ పార్టీలపై ఆధారపడే నరేంద్ర మోడీ ప్రభుత్వం మనుగడ సాగిస్తోంది.
అయితే ఉమ్మడి పౌరస్మృతి అంశం ముస్లింల మనోభావాలతో ముడిపడి ఉంది. ఇటు తెలుగుదేశం పార్టీ, అటు జేడీయూ పార్టీకి ముస్లింల మద్దతు అవసరం ఉంది. బీజేపీ కోసం ముస్లిం మైనారిటీలను వదులుకోవడానికి ఈ రెండు పార్టీలు సిద్ధంగా లేవంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ, జేడీయూ పార్టీల అభ్యంతరాలను ఎదుర్కొంటూ ఉమ్మడి పౌరస్మృతిపై నరేంద్ర మోడీ ముందుకు పోవడం అంత సులభం కాదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఏమైనా ఉమ్మడి పౌరస్మృతికి అన్ని వర్గాల ఆమోదం అవసరమని సామాజిక శాస్త్రవేత్తలు అంటున్నారు. అందరూ మత పెద్దలతో సంప్రదింపులు జరిపి ఏకాభిప్రాయానికి రావాలంటున్నారు. యూనిఫామ్ సివిల్ కోడ్పై తొందరపాటు ఏమాత్రం తగదని అభ్యుదయవాదులు సూచిస్తున్నారు.